నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు మన ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటి అంటే, ఇంట్లో మనుషులు ఎంతమంది ఉంటారో దాని ప్రకారమే fridge కూడా తీసుకునే సందర్భాలు ఇప్పుడు వచ్చేసాయి. ఇంట్లో కూడా fridge అన్నది ఒక రూమ్ లాగా అయిపోయింది. అంటే పెద్ద సైజులో తీసేసుకొని ఇంట్లో వంటింట్లో ఉండవలసిన వస్తువులు అన్నీ కూడా fridge లోనే స్టోర్ చేసేసుకుంటూ ఉన్నారు. ఒకప్పుడు కూరగాయలు పళ్ళకు మాత్రమే ఉంటుండే, అవి కూడా పెట్టుకోకూడదు, అన్ని రకాల కూరగాయలు పండ్లకు కూడా fridge అన్నది అంత సేఫ్టీ కాదు అనేసి అనేవాళ్ళు. ఈ fridge వాడకం పెరిగే కొద్దీ అనారోగ్యాలు కూడా ఎక్కువైపోతున్నాయి అని అంటూ ఉన్నారు. అది నిజమేనా సార్?
చాలా చాలా మంచి ప్రశ్న అమ్మా. fridge అనేది ఒకనప్పుడు స్టేటస్ సింబల్ అమ్మా. ఏదో ధనవంతులు, శ్రీమంతులు, హై క్యాడర్లో ఉన్నటువంటి వాళ్ళు వాడేటువంటి పరిస్థితి ఈరోజు కామన్ మ్యాన్కు కామన్గా ప్రతి ఇంట్లో fridge ఉండేటువంటి పరిస్థితులు ఏర్పడినాయమ్మా.
అవును.
సరే, అవసరాలు అలాగే ఉన్నాయి, పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి అక్కడ మనం తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదు. కానీ మితంగా ఆ fridge ను సద్వినియోగం చేసుకుంటే పర్వాలేదు, కానీ ఆ సద్వినియోగం చేసుకునేటువంటి విధానం సరిగ్గా లేకపోతే మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయమ్మా. ఇప్పుడు సర్వసాధారణంగా మనం ఏదైనా పదార్థాలు, ముఖ్యంగా కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు ఇలాంటివి తెచ్చుకున్నప్పుడు ఏదో ప్రతిరోజు తెచ్చుకోవడం కష్టం అవుతుంది కాబట్టి ఏదో ఐదు రోజులు సరిపడను, వారానికి సరిపడను తెచ్చుకుంటామమ్మా.
అవును.
తెచ్చుకొని fridge లో పెట్టుకోవడం అయితే మంచిదే, అంతవరకు పర్లేదు, ఎందుకంటే ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా. ప్రతి ఆ విధంగా తెచ్చుకొని fridge లో పెట్టుకోవడం మంచిదైనప్పటికీ మనం ఆ యొక్క పదార్థాలని బయటికి తీసిన తర్వాత, ఎందుకంటే మైనస్ డిగ్రీ టెంపరేచర్ కదమ్మా ఆ fridge లో, ఆ పదార్థాలను బయటికి తీసిన తర్వాత నార్మల్ టెంపరేచర్ వచ్చిన తర్వాత వాడుకోవడం మంచిదమ్మా.
అవును. ఓకే.
అదొకటి. రెండోది ఏమంటే fridge లో ఎక్కువ కాలం పాటు నిల్వ ఉంటుందని చెప్పేసి ఎక్కువ రోజులు, మరీ ఎక్కువ రోజులు నిల్వ ఉంచడం కూడా మంచిది కదమ్మా. దానివల్ల కూడా కొన్ని రకాలైనటువంటి ఆ యొక్క పదార్థాల్లో కొన్ని రకాలైనటువంటి ఈ హానికారకమైన పదార్థాలు, అంటే ఫ్రీ రాడికల్స్ అంటారమ్మా, అవి ఉత్పత్తి అయ్యి అవి శరీరానికి హాని చేస్తాయి. కాబట్టి అలాంటి పద్ధతి కాకుండా మితంగా కొన్నాళ్ల పాటు ఆ యొక్క fridge లో పెట్టుకోవడం మంచిదమ్మా. ముఖ్యంగా నిల్వ ఉండనటువంటివి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు ఇలాంటివి నిల్వ ఉండవు కదమ్మా, ఇలాంటివి పెట్టుకోవచ్చు. పళ్ళు అనేసరికి మీకు మరొక సందేహం వస్తుందమ్మా.
అరటి పళ్ళు అవి పెట్టకూడదు అని అంటూ ఉంటారు.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ అమ్మా, అరటి పళ్ళు పెట్టకూడదమ్మా. కాబట్టి ఇంచుమించు మిగతా పళ్ళని పెట్టుకోవచ్చు, కానీ అరటి పళ్ళు మాత్రం బయట పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సీజన్లో దొరికేటువంటి ఈ మామిడి పళ్ళు కానీ, తర్వాత ఈ నేరేడు పళ్ళు కానీ, తర్వాత ఈ యాపిళ్ళు, జామ ఇలాంటివన్నీ పెట్టుకోవచ్చమ్మా, ఇబ్బంది ఏం లేదు. కానీ ఒక అరటి పండ్లు మాత్రం మినహాయింపమ్మా, అందులో కెమికల్స్ చేంజ్ అయిపోతాయి, అది మంచిది కాదని చెప్పేసి కూడా శాస్త్ర వైద్య వైద్యరీత్యా కూడా వైద్య ప్రపంచం తెలియజేస్తుందమ్మా. ఇక్కడ మైనస్ డిగ్రీ టెంపరేచర్లో ఉన్నటువంటి యొక్క పద పద్ధతిలో ఎక్కువసేపు ఆ పదార్థాలు ఆ fridge లో నిల్వ ఉండడం వల్ల ఫ్రీ రాడికల్స్ ఉత్పత్తి అయ్యి అవి మనం తీసుకున్నప్పుడు హానికారక పదార్థాలుగా శరీరంలో తయారవుతాయమ్మా.
హ్మ్.
అవి అనేక రకాలైనటువంటి వ్యాధులను కలుగజేస్తాయి.
ఓకే.
ఫ్రీ రాడికల్సే మంచిది కాదు, మన దేహంలోకి పోయిన తర్వాత మరింత హానికారకంగా తయారైపోతాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. అంటే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయి సార్?
అంటే వెయిట్ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
ఓకే.
అదేవిధంగా తర్వాత ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సంబంధించినటువంటి సమస్యలు, దాంతోపాటు ఇమ్యూనిటీ తగ్గిపోవడము.
హ్మ్.
ఈ రోజుల్లో చీటికి మాటికి జబ్బులు వచ్చేస్తున్నాయమ్మా.
హ్మ్.
రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉండడం వల్లనే ఆ రకమైనటువంటి సమస్యలు వస్తున్నాయి.
హ్మ్.
గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య వస్తుంది. అదేవిధంగా వెయిట్ అన్నట్టు వెయిట్ వెయిట్ పెరిగేటువంటి పరిస్థితి, అంటే ఒబెసిటీ ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయేమో, హార్మోనల్ డిస్టర్బెన్సెస్ జరుగుతున్నాయేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా పరోక్షంగా ఇన్ఫెర్టిలిటీ కూడా ఈ fridge లో ఉన్నటువంటి పదార్థాలు ఎక్కువ వాడడం కారణమవుతుందమ్మా.
ఓకే. హ్మ్.
రెండోది ఏంటంటే ఈ fridge లో పెట్టినటువంటి పదార్థాలు నాణ్యానికి ఒకవైపు అయితే సర్వసాధారణంగా fridge లో పెట్టినటువంటి నీళ్లను ఆ చల్లగా ఉన్నప్పుడే చాలామంది తాగేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
అవును. అవును.
అది ఏమాత్రం మంచిది కాదు, ఆమోదయోగ్యం కాదు, క్షేమదాయకం అంతకన్నా కాదమ్మా.
హ్మ్.
సో ఆ విధంగా fridge లో పెట్టినటువంటి వాటర్ను బయటికి తీసిన తర్వాత నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత తీసుకోవాలమ్మా.
హ్మ్.
అలా కాకుండా చల్లనీళ్ళు తాగడం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో మన బాడీలో ఒక ఒక స్టేజ్లో టెంపరేచర్ మెయింటైన్ అవుతుందమ్మా.
హ్మ్.
Say for example thirty six or ninety eight point four, ninety eight point two ఈ లెవెల్లో కడుపు భాగంలో కూడా ఎప్పుడైతే ఈ యొక్క చల్లని నీళ్ళని మనం తాగుతామో అప్పుడు ఆ చల్లని నీళ్ళని నార్మల్ టెంపరేచర్కి అంటే ఆ యొక్క బాడీ టెంపరేచర్ తీసుకోవడానికి దేహానికి ఎక్కువ కష్టపడాల్సి వస్తుందమ్మా, ఎనర్జీ వేస్ట్ అయిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అది మంచిది కాదు. రెండోది ఏమంటే ఆ నీళ్లతో పాటు ఇతర ఆహార పదార్థాలు కూడా తీసుకున్నప్పుడు కూడా అవి జీర్ణ ప్రక్రియ త్వరగా జరగకుండా పులిసిపోవడం కానీ, ఆహార పదార్థాల్లో ఇతర హానికారకమైన రసాయన పదార్థాలు ఉత్పత్తి కావడం కానీ జీర్ణమయ్యే సమయంలో అలాంటివన్నీ జరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మోషన్ కూడా సరిగ్గా ఫ్రీగా కాకపోయేటువంటి పరిస్థితి, అంటే మలబద్ధకం, కాన్స్టిపేషన్ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ fridge లో ఉన్నటువంటి పదార్థాలను తప్పని పరిస్థితుల్లో fridge లో పెట్టినప్పటికీ అది కొన్నాళ్ళ పాటమ్మా, ఎక్కువ రోజులు పనికిరాదు.
హ్మ్.
బయటికి తీసిన తర్వాత నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాతనే మనం వాటితో ఆహారం, ఈ యొక్క వెజిటబుల్స్ కానీ, తర్వాత ఈ పళ్ళు కానీ, ఆకుకూరలు ఏమైనా కట్ చేసి తీసుకోవడం, వండడం ఏదో ఒకటి చేసుకోవచ్చమ్మా.
పండ్లు గాని తీసుకోవాలి. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ చల్లదనంతో పద్ధతిలో ఈవెన్ తినడం కూడా మంచిది కదమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఈ పళ్ళు ఆ fridge లో పెట్టి తీసి వెంటనే తింటుంటారు, అది కూడా మంచిది కాదు.
హ్మ్. ఓకే.
కాబట్టి నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత తీసుకోవచ్చమ్మా.
హ్మ్.
ఇప్పుడు నాకు ఈ విధంగా మీరు అడిగేసరికి నాకు మరొక ఇది కూడా గుర్తొస్తుందమ్మా.
హ్మ్.
చాలామంది fridge లో పెట్టినటువంటి పెరుగు తీసుకుంటుంటారమ్మా,
అవును. చల్లగా ఉంటది. హ్మ్.
చాలా హ్యాపీగా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి.
అవును. హ్మ్.
అది మంచిది కదమ్మా.
హుహు.
ముఖ్యంగా ఈ రోజుల్లో ఏమవుతుందంటే వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల దేహంలో ముఖ్యంగా జీర్ణ వ్యవస్థలో వచ్చేటువంటి వివిధ రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ వల్లనే, రుగ్మత వల్లనే అనేక రకాలైనటువంటి జబ్బులు వస్తున్నాయమ్మా.
హ్మ్.
ఈ పెరుగులో ప్రోబయాటిక్స్ అనేవి ఉంటాయమ్మా.
హ్మ్.
ఈ ప్రోబయాటిక్స్ ఉన్నటువంటి పెరుగును పద్ధతి ప్రకారం వాడినప్పుడే ఆ ప్రోబయాటిక్స్ ప్రభావం చేత మన ప్రేవుల్లో మంచి బ్యాక్టీరియా ఉత్పత్తి అవుతుందమ్మా. ఈ మంచి బ్యాక్టీరియా ఎప్పుడైతే ఉత్పత్తి అవుతుందో అప్పుడు వ్యాధి నిరోధక శక్తి పెరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మనకు హ్యాపీ హార్మోన్స్ అంటే డోపమిన్, గాబా ఇలాంటి అనేక రకాలైనటువంటి హ్యాపీ హార్మోన్స్ మన బాడీలో ఉత్పత్తి అవుతుంటాయమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ హ్యాపీ హార్మోన్స్ ఉత్పత్తి అయ్యేందుకు కూడా ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్.
అంతేకాకుండా ఈ రోజుల్లో బీ ట్వెల్వ్ లోపం జరుగుతూ ఉంది చాలా మందిలో.
అవును. అవును.
కాబట్టి ఈ పెరుగును నార్మల్గా టెంపరేచర్లో ఉన్నటువంటి పెరుగును వాడుకోవడం వల్ల ఆ బీ ట్వెల్వ్ లోపాలు అవి కూడా లేకుండా ఉండేదానికి ఈ యొక్క పరోక్షంగా ఇది కూడా మనకు ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇలాంటి అనేక రకాలైన ఉపయోగాలు ఉన్నాయి. రెండవది ఏంటంటే ఈ రోజుల్లో ఉదయం నుంచి సాయంత్రం దాకా కుటుంబ సభ్యులందరూ చాలా చాలా బిజీగా ఉంటారమ్మా.
హ్మ్.
సో సాయంత్రానికి రాత్రికి ఇంటికి వచ్చిన తర్వాత కుటుంబ సభ్యులందరూ కలిసేసి ఆహార పదార్థాల్లో భాగంగా fridge లోంచి ఆ యొక్క పెరుగును తీసేసుకొని పెరుగును సేవిస్తుంటారమ్మా.
అవును.
కాబట్టి ఇది ఏమాత్రం మంచిది కదమ్మా. యాక్చువల్గా ఆయుర్వేద శాస్త్రరీత్యా ననక్తం దధిభుంజీత, నక్తం అంటే రాత్రి, దది అంటే పెరుగమ్మా.
హ్మ్. హ్మ్.
నా నక్తం రాత్రిపూట తినరాదు అని చెప్పి చెప్తుంటారు.
హ్మ్. పెరుగు తినొద్దు. హ్మ్. హ్మ్.
ఈ రోజుల్లో మనం అవన్నీ ఫాలో కావడం లేదు ఒకటి. రెండోది ఏమంటే ఇప్పుడు మీరు అడిగినట్లు fridge లో పెట్టి ఫాలో కా కాలేకపోవడం ఒక తప్పు, అంటే రాత్రిపూట పెరుగు తినడం తప్పు.
అవును. అవును.
దీనికి తోడు అగ్నికి ఆజ్యం తోడైనట్టు fridge లో ఉన్నటువంటి పెరుగును వాడడం మరీ తప్పు.
మరి తప్పు. అవును.
దీనివల్ల రకరకాలైన జబ్బులమ్మా, అంటే హార్ట్ ప్రాబ్లమ్స్, మెదడుకు సంబంధించిన ప్రాబ్లమ్స్, అదేవిధంగా రక్తనాళాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్, వెయిట్ రావడము, షుగర్ రావడము, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రావడము, అంతుబట్టని చర్మ వ్యాధులు రావడము, ఇలా అనేక రకాలైన సమస్యలు వస్తున్నాయమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు కొన్నిటికైతే ఈ రోజుల్లో మనకు దొరికేటువంటి ఉన్నటువంటి టెక్నాలజీ ద్వారా ఆ వ్యాధులకు నిర్ధారించగలుగుతున్నాం, కానీ కొన్నిటికి నిర్ధారణ కూడా చేసేటువంటి పరిస్థితి లేదమ్మా. ఇది ఎందువల్ల ఈ జబ్బు వచ్చిందని కూడా చెప్పలేకపోతున్నాము.
హ్మ్. అవును. అవును.
కారణాలన్నీ ఇలాంటివి అనమాట.
హ్మ్.
కాబట్టి వీటిని మనం సరిదిద్దుకోగలిగితే అలాంటి సమస్యలు రాకుండా ఉంటాయమ్మా.
సో, సర్వరోగాలకు కేంద్రం fridge అంటారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అమ్మా.
ఆహ్, సో, దాంట్లో ఎ మనం ఎలా వాడుకోవాలి అన్నది కూడా ఒక పద్ధతుంది. ఒకవేళ మనకు ఇప్పటి రోజుల్లో fridge అన్నది ప్రతి ఒక్కరికి ఎంతో అవసరమైన వస్తువు.
ఎస్,
సో, అందులో పెట్టుకున్న కూరగాయలు కావచ్చు, పండ్లు కావచ్చు, ఏవైనా డైరెక్ట్‌గా యూజ్ చేయకుండా వాటిని నార్మల్ టెంపరేచర్ వరకు వచ్చేంత వరకు వెయిట్ చేసి దాన్ని వాడుకుంటే ఎటువంటి క ఇబ్బంది ఉండదు.
ఈ చాలా వరకు ఎటువంటి ప్రాబ్లం ఉండదమ్మా.
అవును. అండ్ హ్మ్, పళ్ళకొచ్చేసరికి అరటిపండు లాంటివి, అండ్ కూరగాయల విషయంలో వచ్చేసరికి టమాటా లాంటివి అలాంటివి పెట్టకూడదు అనేసి అంటారు.
ఎస్ ఎస్ అమ్మా,
దుంపలు అలాంటివి fridge లో పెట్టకుండా వాడుకుంటే మంచిది.
మంచిదమ్మా, మంచిది. దానివల్ల ఏమంటే ఇప్పుడు ఈ బంగాళదుంప ఇలాంటివి కూడా మంచిది కదమ్మా.
హ్మ్. హ్మ్.
మీరు అన్నట్లు ఇలాంటివి కూడా పెట్టకుండా ఉంటే మంచిదమ్మా. కాబట్టి ఇంచుమించు మిగతావన్నీ పెట్టవచ్చమ్మా.
ఓకే. ఓకే.
ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు ఇలాంటివన్నీ పెట్టుకోవడం వల్ల కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు అమ్మా.
హ్మ్. ఓకే. రైట్.